హాయ్ గైస్, ముందుగా అందరికీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆనందంతో ఉండాలని, వాళ్ళు అనుకున్న పని అనుకున్నట్టు జరగాలని, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మన ఛానల్ తరపున అందరినీ కోరుకుంటూ, మన శ్రేయోభిలాషులకు, మన సబ్స్క్రైబర్స్కి అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలతో మనం వీడియోలోకి వెళ్దాం. ఇక అప్డేట్ వచ్చేసి ప్రభాస్ గారిది spirit movie. ఆయన నటిస్తున్న ఈ సినిమాకి సంబంధించి ఒక పోస్టర్ అయితే రిలీజ్ అయింది. నిజంగా ఈ పోస్టర్ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. మనం ఫుల్గా డీటెయిల్డ్గా అసలు మాట్లాడుకుందాం. అసలు మనం ముందుగా ఎప్పటిలాగే మన ఛానల్ ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎవరైనా సరే ఈ ఇన్ఫర్మేషన్ ముందే తెలుసుంటే కనుక ప్రభాస్ గారి అభిమానులు కానీ ఎవరైనా సరే ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మన మూవీ అప్డేట్లోకి వెళితే spirit movie నుంచి ప్రభాస్ గారి పోస్టర్ అయితే రిలీజ్ అయింది. నిజంగా అసలు ఆ పోస్టర్ కట్అవుట్ చూస్తుంటేనే అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి అన్నమాట. అసలు డైరెక్టర్ గారు అసలు ఏం ప్లాన్ చేశారు, ప్రభాస్ గారిని అసలు ఏ రకంగా చూపిద్దాం అనుకుంటున్నారు, అసలు ఆ ప్రభాస్ గారు మీరు బాడీ బ్యాక్ సైడ్ చూసారా, మొత్తం బర్న్ అయిపోయి కాలిపోయిన గుర్తులు. అసలు ఆయన అసలు ఈ సినిమాలో ఆయన ఒక పోలీస్ క్యారెక్టర్ అయితే అన్నారనమాట, ఒక పవర్ఫుల్ పోలీస్ క్యారెక్టర్ అని. అయితే ఒక పవర్ఫుల్ పోలీస్ క్యారెక్టర్లో నటిస్తున్న ఆయన మనకి ఈ రకంగా ఎలా పోస్టర్ని రిలీజ్ చేయటం వెనక అసలు ఇంకేదైనా పెద్ద స్టోరీ ఉందా అనేది ఇప్పుడు ఊహలకు అందట్లేదు అనమాట. అంటే ఈ సినిమాలో ప్రభాస్ గారే ఉన్న డ్యూయల్ రోలా, లేదు సింగిల్గానే ఉండి ఆయన కొంచెం రూడ్గా బిహేవ్ చేసే క్యారెక్టరా, లేదంటే కనుక ఏదైనా ఒక భారీ యాక్షన్ సీక్వెల్లో అలా అంత దారుణంగా గాయాలయ్యి ఆయన అలా చూపిస్తున్నారా అనేది అసలు ఎలా ఊహించుకోవాలో కూడా అర్థం కావట్లేదు మనకు ఆ పోస్టర్ చూస్తుంటే. sandeep reddy vanga గారు మాత్రం నిజంగా ప్రభాస్ గారిని ఒక నెక్స్ట్ లెవెల్ అయితే చూపించబోతున్నారు అనేది మాత్రం మనకి పోస్టర్ చూస్తే మాత్రం ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఆయన సినిమాలు నిజంగా చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇంతకుముందు వచ్చిన సినిమాలు కూడా ఏ సినిమాకి ఆ సినిమా అసలు పూర్తి వేరియేషన్. అసలు మనం ఆయన మాట్లాడుకుంటే ఆయన డైరెక్షన్ విషయంలో ఆ కథ కానీ, ఆయన కథ ఎంచుకునే విధానం కానీ, అందులో హీరోని చూపించే అసలు ఆ ఎలివేషన్స్ కానీ అన్నీ పీక్స్ అనమాట. అయితే మామూలుగా ఈ spirit సినిమా నుంచి ప్రభాస్ గారిది పోస్టర్ రిలీజ్ అవుతుంది, ఫస్ట్ లుక్ రిలీజ్ అవుతుందంటే అసలు ఎలా చూపిస్తారు, ఏం చూపిస్తారు అనుకున్నాం. కానీ ఇలాగా ఎంత పవర్ఫుల్ ఇమేజ్ని రిలీజ్ చేస్తారనేది అసలు ఈ ఇమేజ్ చూస్తున్న కాడి నుంచి సోషల్ మీడియాలో అసలు రకరకాలుగా అయితే మాత్రం స్ప్రెడ్ అవుతుందన్నమాట ప్రభాస్ గారి గురించి. అసలు ప్రభాస్ అన్న అసలు మామూలుగా కాదు, అసలు అసలు ఏంటి, అసలు ఎలా చూపించబోతున్నారు, అసలు ఫస్ట్ లుక్ ఏంటి అని చాలామంది వీడియోస్ కూడా చాలా బాగా చేస్తున్నారు అసలు ఈ పోస్టర్ పై అనమాట. ఏదైనా కానీ ప్రభాస్ గారు ఎప్పటికప్పుడు ఏ ఆయన తీస్తున్న సినిమాల్లో కొత్తగానే కనపడుతున్నారు ఆయన. అసలు ఒక సినిమాకి మించి మరొక సినిమాకి, ఒక సినిమాని మించి ఇంకొక సినిమాకి, అసలు రాజాసాబ్లో ఆ గోస్ట్కి సంబంధించి క్యారెక్టర్ ఏంటి, అసలు రేపు నెక్స్ట్ ఫౌజీ ఏంటి, ఆ తర్వాత వస్తున్న ఈ స్పిరిట్కి సంబంధించి ఈ ఫస్ట్ లుక్ ఏంటి, అసలు అసలు పీక్స్ అసలు అసలు మనం ఎంత మాట్లాడుకున్నా కానీ ఈ పోస్టర్ గురించి తక్కువే అనమాట. ఈ పోస్టర్ చూస్తుంటేనే బాగా అసలు ఎక్స్పెక్టేషన్స్ అయితే ఎక్కువగా పెరిగిపోతున్నాయి. మేబీ అందరూ అనుకునేది ఏంటంటే ఇది ఒక భారీ యాక్షన్ సీక్వెల్లో జరిగిన తర్వాత ఆయన ఇలా కొంచెం బాగా ఇంజ్యూర్ అయి ఉంటారు, దానికి సంబంధించి ఈ పోస్టర్ ఎట్లాగా రిలీజ్ చేశారు, దానికి సంబంధించి ఫస్ట్ లుక్ అని అట్లాగా కొన్ని కొన్ని వస్తున్నాయి అన్నమాట టాక్స్. ఏదన్నా కానీ ఒకటి మాత్రం నిజం, ఈ సినిమా పక్కా ప్యూర్ యాక్షన్ మూవీ అని అయితే అర్థమవుతుంది. అయితే అది ఏ రకమైన యాక్షన్ మూవీ, ఏదైనా మాఫియాకి సంబంధించా లేదంటే వేరే అదర్ ఇంకా దేనికన్నా సంబంధించా అనేది క్లారిటీ రావాలి. ఇంకా ముందు ముందు ఇంకేదన్నా పోస్టర్స్ రిలీజ్ అవుతుంటే అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతుంటే ప్రభాస్ గారు పోస్టర్ రిలీజ్ చేసి ఆయన అభిమానులకు మాత్రం నిజంగా ఆయన బిర్యానీ తినిపించినట్టే ఉంది. అసలు మీల్స్ కూడా కాదు, మంచి దమ్ బిర్యానీ తినిపించినట్టు ఉందన్నమాట. అసలు ఆ పోస్టర్ చూ అసలు ఆ పోస్టర్ నేను నిన్న చూశాను, కానీ ఏంటంటే నాకు కొంచెం పనుండటం వల్ల వీడియో చేయడం కుదరలేదు, కానీ కొంచెం లేట్ అయితే అయిందనమాట వీడియో చేయడం. అసలు ఆ పోస్టర్ చూసిన కానీ మనం ఎప్పుడు వీడియో చేద్దాం, ఎలా చేద్దాం అని చెప్పి కొంచెం మనం కూడా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. కొంచెం పనుండి అటు ఇటు వెళ్ళి కొంచెం చేయడం అయితే లేట్ అయింది. కానీ పీక్స్ అసలు మనం ఇక మనకి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. అసలు మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అసలు ప్రభాస్ గారి పోస్టర్ చూసిన తర్వాత అసలు మీరేమనుకుంటున్నారు, అసలు మీకేమనిపిస్తుంది? అదొక action sequel double dual role అనుకుంటున్నారా, సింగిల్ అనుకుంటున్నారా? అసలు ఏ టైప్ ఆఫ్ కంటెంట్ ఉంటుంది అనుకుంటున్నారు మీరు స్టోరీ? ఇలా మీకు గనక ఏదన్నా ఒక అంచనా ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే ప్రభాస్ గారు ఈ సినిమానే కాదు, నెక్స్ట్ మళ్ళీ ఇంకా సినిమాలు రాబోతున్నాయి. అందులో కూడా ఆయన క్యారెక్టరు ఇంకా పవర్ఫుల్గా అయితే చూపించబోతున్నారు. ఇప్పుడు ఇలా ఉంటే అసలు నెక్స్ట్ మూవీస్లో ఇంకెంత పవర్ఫుల్గా ఉంటాయి అనేది ఊహలకైతే అందట్లేదు అనమాట. ప్రభాస్ గారు రోజు రోజుకి రోజు రోజుకి ఆయన్ని అందుకోవటం ఎవరి వల్ల కావట్లేదు. మంచి పీక్స్లోకే తెలియబోతున్నారు ఆయన. చూద్దాం మనం ఇంకేదైనా అప్డేట్ వస్తే కనుక ఈ సినిమా గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమాకి సంబంధించి ఈ పోస్టర్కి అయితే మాత్రం ఇదైతే రెస్పాన్స్ అయితే బాగా వచ్చింది. అసలు చాలామంది ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు నిన్న ఈ పోస్టర్ పైన ఎక్కువ శాతం చర్చ అయితే జరుగుతుందన్నమాట. అంటే కొంచెం కొత్తగా బ్యాక్ సైడ్ నుంచి అలా చూపించడం అదంతా కూడా అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంది. అసలు ఆయన థాట్ ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు, కానీ డైరెక్టర్ గారి థాట్ అసలు ఆయన ఏం స్టోరీ సిద్ధం చేశారు, అసలు ఎలా చూపించబోతున్నారు అనేది కొంచెం ఇంక మనం వెయిట్ చేస్తే ఏదన్నా ఈ సినిమా రావడానికి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయితే పడుతుంది దగ్గర దగ్గర. రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ అంటున్నారు, కానీ అది రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ అవ్వచ్చు, లేదంటే కనుక రెండు వేల ఇరవై ఏడు ఆ టైంలో కూడా అవ్వచ్చు. మేబీ ఇరవై ఆరు ఎండింగ్ కల్లా వస్తుంది అన్నట్టు ఒక టాక్ అయితే వస్తుంది. చూద్దాం మరి ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు మనం ఈ మూవీ గురించి కూడా మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి ఏంటంటే ప్రభాస్ గారు ఫౌజీ సినిమా కంటిన్యూ చేస్తూనే ఈ spirit సినిమాలో కూడా ఆయన కంటిన్యూ అవుతున్నారనమాట. మేబీ ఇంకా రెండు మూడు సినిమాలు ఉన్నాయి, అవి కూడా చేస్తున్నారు. చూద్దాం. మెయిన్గా అయితే మాత్రం ఇప్పుడు ఈ రెండు సినిమాలే ఫుల్ ఫోకస్. ఇంక ఏదైనా అప్డేట్ వస్తే ఈ మూవీ గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు మూవీ అప్డేట్. ఈ అప్డేట్పై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ పోస్టర్ గురించి కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.